ఈరోజు డిసెంబరు పన్నెండవ తేదీ నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం స్థిరంగా కొనసాగుతూ ఉన్నది. తమిళనాడు మీద, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతం మీద దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావంతో ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జల్లులు కురుస్తున్నాయి. ఈ రోజునకు డిసెంబరు పన్నెండవ తేదీకి భారత వాతావరణ శాఖ తమిళనాడులోను కేరళలోను కొన్ని జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. తమిళనాడులోని మిగిలిన అన్ని జిల్లాలకు, కేరళలోని అన్ని జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్లో దక్షిణ ప్రాంతంలో ఉన్న జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావం ప్రధానంగా తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంపై ఎక్కువగా ఉన్నది. ఈ ప్రాంతమంతా వర్షాలు కురుస్తున్నాయి.